ఈరోజు మనం ఒక అతి పురాతనమైన గుడి దగ్గర ఉన్నాం. అయితే భయపడకండి, గుడి గురించి ఏమీ చెప్పను కానీ ఆ గుడి వెనుక ఉన్న ఈ గదిలో ఏముందో ఒకసారి చూద్దాం. అంటే అప్పట్లో గుట్టల మీద ఇలాగ ఊరికి దూరంగా ఉన్న గుడికి దానికి దగ్గరలోనే చుట్టూ కూడా ఇల్లు, అలానే కోనేరు, బావి ఇలా అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టేవాళ్ళు అక్కడికి వచ్చే వాళ్ళ కోసం. అలాంటిదే ఒక ఇల్లు ఇక్కడుంది. మరి ఇంట్లో ఏముందో చూద్దాం. నేనైతే ఎక్కడో ఒక దగ్గర బిల్లిలు బిల్లిలు బుస్తుంటుంది అనుకుంటున్నాను, కానీ నేను ఇక్కడ లోపలికి వచ్చినప్పటి నుంచి బయటికి వెళ్ళేదాకా నాకు ఏ పాము ఎక్కడా కనిపించలేదు. అందుకు నేను దేవుడికి thanks చెప్పుకుంటున్నా. లేదంటే నా అస్సలు ఎంత భయమో పాములు అంటే. సరే, ఇక మనకు పాములు కనిపించకపోయినా ఏంటబ్బా ఇవి కాళ్ళు పైకి పెట్టి తల కిందకి పెట్టి నోరు తెరుచున్నాయి, చెవులు కూడా కనిపిస్తున్నాయే. ఓహో, వీటిని గబ్బిలాలు అంటారు కదా. అరెరే, ఇవేంటండి అందరూ కిందుంటే ఇవి పైన ఉన్నాయి, అందరూ కాళ్ళు కింద పెట్టుంటే ఇవి కాళ్ళు పైన పెట్టున్నాయి, అంత రివర్స్లో ఉన్నాయే. కొంపదీసి శీర్షాసనం ఏమన్నా వేసుండాయా, లేదంటే ఏదైనా తపస్సు చేస్తుండాయా అని అనిపిస్తుంది కదా. సరే, అవి ఏం చేస్తే మనకెందుకు? నేను చెప్పేది ఒకటే, మనలో చాలామంది మనుషులు నాకు ఇది లేదు, నాకు అది లేదు, నేను దేనికి పనికిరాను, నేను చచ్చిపోతా ఇలా అంటా ఉంటారు కదా. కానీ సృష్టిలో ఏదైనా అలా అంటదా? ఎన్ని కష్టాలు వచ్చినా తల కిందకి పెట్టైనా సరే అది బ్రతుకుతా ఉందే కానీ నేను చచ్చిపోతాను, ఈ బ్రతుకు నాకొద్దు అనలేదు కదా. ఈ గబ్బిలాలే కాదు, ఏమైనా తీసుకోండి, ఏవి చచ్చిపోవాలి ఆత్మహత్య అని అనవు. కానీ మనిషి మాత్రం ఎందుకంటున్నాడు? వాడికి బుర్రుంది, వాడికి తెలివి ఉంది, వాడు ఈ రోజు కాకపోతే రేపు సక్సెస్ అవుతాడు. అసలు ఈ ప్రకృతి భాషలో చెప్పాలి అని అంటే బ్రతకడమే సక్సెస్. ఇలా ప్రతి జీవి సక్సెస్ అవుతుంది దానికి వీలైనంత వరకు ట్రై చేసి. కానీ మనిషి మాత్రం సక్సెస్ కోసం బ్రతుకుని త్యాగం చేసేస్తాడు. సో ఈ పిచ్చి ఏంటో నాకు తెలియట్లా. సర్లేండి, ఈ గబ్బిలాలను చూపించేశాను కదా, ఎలా అనిపించినాయి మీకు? బాగానే కనిపించాయా? కనిపించాలనే నేను మంచి క్లారిటీగా తీద్దాం అనుకున్నాను. సర్లేండి, ప్రస్తుతానికైతే కనిపించాయో లేదో కామెంట్ చేయండి. మీకు కనిపించకపోతే మళ్ళీ ఓసారి వెళ్ళి బాగా దగ్గరకు పెట్టి ఇంటర్వ్యూ చేసుకొని వస్తాను. అప్పుడు నాకు తెలిసి సూసైడ్ చేసుకుంటాం అనే మనుషులను చూసి అవి నవ్వుతాయి అనుకుంటా కదా.